నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, డిసెంబర్ ఇరవై తొమ్మిది మార్గశిరమాసం మాస శివరాత్రి. శివానుగ్రహం కోసం మేమందరం ఏం చేయాలో వివరిస్తారా? అసలు ఆ రోజు ప్రత్యేకత ఏంటండి? అలాగే పరిహారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మనకు సహజంగా నిషీధి సమయంలో చతుర్దశి ఉన్నటువంటి రోజున మాస శివరాత్రిగా చెప్పబడుతుంది.
శివరాత్రి ఆహా
ఆ నిషీధి సమయంలోనే లింగ రూపముగా బ్రహ్మ విష్ణువులకి పరమేశ్వరుడు అవతరించాడు ఆ ఇద్దరి సంవాదంలో. కాబట్టి ఎప్పుడు కూడా చతుర్దశి తిథి నిషీధి సమయం ఉండగా చేసుకోవడం. ఖచ్చితంగా చతుర్దశి తిథి నిషీధిలో ఉంది అని అంటే ఉదయానికి త్రయోదశి తిథి స్పర్శ ఉంటుంది.
ఓ
కానీ ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున, అందున ఆదివారము కాబట్టి ఆ రోజున చతుర్దశి తిథి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి మళ్ళీ ముప్పయో తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. అంటే ఆ రోజు మొత్తం కూడా చతుర్దశి తిథి ఉంది.
అప్పటి వరకు. ఆహా
పైగా సమస్త లోకాలకి శక్తినిచ్చేవాడు, కాంతినిచ్చేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానికి సంబంధించినటువంటి రోజు రావడం విశేషం.
సూర్య భగవానుడు ఆదివారం.
ఇంకొక విశేషం చాలా గొప్పగా ఉందమ్మా, అది కూడా చెప్తాను. ఎందుకు ఈ మార్గశిర మాసంలో వచ్చే masa shivaratri విశేషమైనటువంటిది ఏంటంటే, ఆ రోజున జ్యేష్ఠ నక్షత్రం ఉంది, ఆదివారం అయింది, చతుర్దశి తిథి చాలా విశేషం అమ్మా. అలభ్య పుణ్యతిథి అని అంటారు వీటిని. అందుకనే ఆ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు ప్రతి మానవుడు కూడా పాటించాలి. ఏమా నియమాలంటే, సూర్యోదయానికంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసుకొని, ఇలా నమస్కారం చేసుకొని సూర్యాష్టకం ఆరు సార్లు చేయాలి.
ముందుగా ఆహా
ఆరు సార్లు చదివిన తర్వాత ఆ రోజు పాటించాల్సిన నియమాలు బ్రహ్మచర్య వ్రతం, మద్యపానం, ధూమపానం, మాంసాహార భోజనం, అలాగే ఇటువంటి చేయకూడని పనులు, క్షురకర్మ, ఇవన్నీ కూడా చేయకూడదు ఆ రోజున ఖచ్చితంగా.
ఆ రోజు
ఆ తదనంతరం ఆ రోజు వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. లేదు ఉండలేని వాళ్ళు భోజనం చేయవచ్చు. సాయంకాలానికి మాత్రమే ప్రదోష కాలంలో, masa shivaratri రోజున ప్రదోష కాలానికి చాలా విశిష్టత ఉంది. ఎందుకనంటే పరమేశ్వరుడు సతీ సమేతముగా వృషభారూఢుడై ఈ యొక్క మానస సరోవరం ఉంది కదా టిబెట్, అక్కడి నుంచి బయలుదేరి ప్రదోషకాల సమయంలో మల్లికార్జున స్వామి దేవస్థానం గుండా వెళతాడు.
కైలాసం.
కాబట్టి కైలాసం నుంచి భువికి ఎతించే సమయం ప్రతిరోజు ఈ యొక్క ప్రదోషకాల సమయం. ఎవరైతే ప్రదోషకాల సమయంలో ఈశ్వరుని అర్చిస్తారో వాళ్లకున్నటువంటి సమస్త పాపములు క్షయమైపోతాయి. అంటే పాపం చేయని దేవతల్లో కూడా పాపాలు చేశారు.
కానీ దేవతలు కూడా ఇటువంటి పుణ్య సమయాల్లోనే అర్చించాల్సినటువంటి మూర్తులని అర్చించి వాళ్ళ పాపాన్ని పోగొట్టుకున్నారు. ఆ విధానాన్ని మనకు తెలియజేశారు పురాణాల అంతర్గతంగా, కొన్ని సూక్తుల అంతర్గతంగా. కాబట్టి మనము అత్యంత పుణ్యం చేసుకున్న వాళ్ళమేమో అనిపిస్తుంది. ఎందుకంటే మానవ లోకంలో ఇవన్నీ చేసుకోవడానికి వీలుగా ఉంది. సృష్టిలో ఒక మానవుడికి తప్ప ఏ ప్రాణికి కూడా ఇంతటి అవకాశం లేదు.
ఇంకెవరు ఇంతటి అవకాశం లేదు కదండి.
కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ఎందుకంటేనమ్మా శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో పాపం ఎంతమంది కష్టాలు పడి ఉంటారో, ఎంతమంది బాధలు పడి ఉంటారో, ఎంతమంది సమస్యలు వచ్చి ఉంటాయో, వాటన్నిటికీ పరిష్కారం లేదా? ఇంకా భవిష్యత్ అంతా రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు అయిపోస్తుంది, ఇరవై ఐదులో కూడా ఇలాగే ఉంటుందా అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ఇంకా బాధపడతారు.
భగవంతుని మీద నమ్మకాన్ని కోల్పోతుంటారు. కానీ ఎవరున్నా లేకపోయినా ఆ పరమేశ్వరుడు మన మనతో ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు మన పక్కన ఉన్నంత వరకు మనల్ని ఇబ్బంది పెట్టే సమస్య అంటూ ఉండదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఆ రోజున చేసుకోగలిగినటువంటి పరిహారాలు, ముఖ్యంగా ప్రతిరోజు కూడా కొన్ని ప్రధానమైనటువంటి వివరాలు మీకు తెలియచేస్తాను మా ప్రేక్షకులకి.
ఆ రోజు పరిహారం
ఏంటనంటే ప్రతిరోజు కూడా ఒక రాహుకాలం ఉంటుంది కదా. కానీ ఈ ఏడు రోజుల్లో ఉండే రాహుకాలాలలో కంటే ఆదివారం నాడు వచ్చే రాహుకాలానికి అమోఘమైనటువంటి
ఆహా ఉంటుంది.
పుణ్యం ఉంటుంది.
ఏ సమయానికి వస్తుందండి?
అది సాయంత్రం నాలుగున్నర నుంచి ఉజ్జాయింపుగా నాలుగున్నర నుంచి ఆరు గంటలు.
నాలుగు.
అది ఏంటి సమయం అంటే అది శరభేశ్వర సమయంగా చెప్పబడి ఉంది.
ఓ
అంటే హిరణ్యకశిపుని సంహరించడం కోసమే ఉద్భవించినటువంటి ఆ ఉగ్ర నరసింహమూర్తి ఉగ్రతత్వాన్ని తగ్గించుకోలేక ఆ ఉగ్రతత్వాన్ని చూసి భీతిల్లినటువంటి సమస్త దేవ మానవ గణములన్నీ కూడాను పరమేశ్వరుని స్తుతిస్తే ఆ పరమేశ్వరుడు ఆయనతో సమానమైనటువంటి రూపాన్ని ధరించాడు.
నరసింహుడు.
పక్షి రూపంలో, అనగా పక్షి రూపాన్ని రెక్కలతో సహా, అలాగే సింహము తలకాయ, ఈ విధంగా రూపాన్ని సంతరించి భూమ్యా భూమ్యాకర్షణ శక్తి లేని చోటకి ఆ ఉగ్ర నరసింహమూర్తిని తీసుకుని వెళ్ళి అక్కడ యుద్ధం చేసి ఆ నరసింహ ఉగ్రతత్వాన్ని తగ్గించి భూలోకానికి పంపుతాడు.
ఓ తీసుకొస్తారండి. ఆహా
ఆ శరభేశ్వరుని యొక్క రెక్కలలోనే ప్రత్యంగిర ఉద్భవించింది.
ఆహా అమ్మవారు కూడా అలాగే ఉంటారు అందుకని.
ఆ అది కాబట్టి అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారు అప్పుడు ఉద్భవించింది.
ఆహా
అంటే ప్రత్యంగిరనే ఉద్భవించిన వాడైనటువంటి శరభేశ్వరుడు ఎంత గొప్పవాడో ఆ ప్రత్యంగిర కంటే గొప్పవాడు. కాబట్టి ఆ శరభేశ్వర సమయము ఆ సాయంకాల ప్రదోష కాలంలో ఉండేటువంటి నాలుగున్నర ఆరు కాలంలో. కాబట్టి వీలైనన్ని సార్లు ఆ ప్రదోషకాల సమయంలో దుర్గా అష్టోత్తరం వీలైన సార్లు చేయాలి.
ఆహా
తరువాత ఆ ప్రదోషకాల సమయంలోనే శివాలయానికి చేరుకోవాలమ్మ. ఎందుకంటే ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకి సూర్యాస్తమయం అవుతుంది. కాబట్టి ఆ నాలుగు గంటల కల్లా శివాలయానికి చేరుకొని ఆ ప్రదోషకాల సమయంలో శివాభిషేకము, బయట శివలింగం ఉంటుంది, ఆ శివాభిషేకము చేయాలి.
చేయించు
కలియుగే అన్నగత ప్రాణ, ఈశ్వరుడు మనకు ఇష్టమైన దాన్ని ఏదైతే ఆ ఈశ్వరునికి సమర్పిస్తామో ఆ పరమేశ్వరుడు సంతుష్టి పడతాడు. ఆయనకి ఇష్టమైంది కంటే మనకిష్టమైంది పెడితే ఎక్కువగా, ఎందుకనంటే మనం పెట్టాము అని అంటే దాన్ని వదులుకుంటున్నట్టు లెక్క, అంతే కదమ్మా.
మనకిష్టం అంతే.
ఇప్పుడు మనం ఇక్కడ ఉంగరాన్ని నేను పెట్టుకున్నాను, ఇది నేను ఇష్టపడి పెట్టుకున్నాను అనుకుందాం. నా ఇష్టాన్ని తీసి ఆ పరమేశ్వరునికి ఇస్తే నా ఇష్టాన్ని అతనికి ఇచ్చినట్టే, అతనికి అర్పించినట్టే కదా.
అర్పించినట్లు అంతే.
ఆ విధంగా కలియుగంలో మానవులకు ఇష్టమైంది ఏంటంటే ఎవ్వడికైనా, భార్యా పుత్రాదుల్లో ఎవ్వరికైనా, రక్త సంబంధికులకైనా ఎవరికైనా వాడి ప్రాణం కంటే ఏది ఇష్టం లేదు, అంతే కదమ్మా.
<laughs> అంతే అంతే, ఎవరికైనా అంతే.
మా వాడి ప్రాణం వాడికి ఇష్టం, అమ్మాయికి అమ్మాయి ప్రాణం, అబ్బాయికి అబ్బాయి ప్రాణం ఇష్టం.
అవును, ఎవరు
ఇట్టి ప్రాణంతో సమానమైనటువంటిది ఏంటి? కలియుగే అన్నగత ప్రాణ. ప్రాణం పుట్టేదే అన్నంలోంచి. అన్నం తిన్న పురుషుడి యొక్క శరీరంలో నుంచి ఆ కణములు శుక్రకణంలోకి ప్రవేశించడం, తర్వాత ఫలదీకరణ స్త్రీ గర్భంలోకి వెళ్ళిన తర్వాత ఫలదీకరణం చెంది గర్భధారణ జరిగి శిశువు బయటికి రావడం. అంటే శిశువు జన్మకి కారణం అన్నం రూపంలో వస్తుంది. కాబట్టి అట్టి అన్నాన్ని, గంజి వార్చినటువంటి అన్నాన్ని చక్కగా పూసలు పూసలుగా మల్లెపూలలాగా ఉంటుంది, గోరువెచ్చని అన్నము ఉంటుంది కదా, వాటితో శివాభిషేకము చేసుకొని ఆ తదనంతరం ఆ ఈశ్వరునికి అర్చన చేయాలి. వివిధ రకాలైనటువంటి అష్టదళ పద్మంలో ఎనిమిది రకాల పుష్పాలతో అర్చన చేసినటువంటి మానవుడి యొక్క వైభోగము ఇంత అంత అని చెప్పడానికి ఇష్టం మనకు ఆ మాటలు చాలవట. అంతటి రోజు ఆ యొక్క masa shivaratri ఉన్నటువంటి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున. కాబట్టి అంతకు ముందు రోజు పర్వదినాలు, తర్వాత రోజు పర్వదినం కూడా ఉంది. అంతకు ముందు రోజు శని త్రయోదశి, ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది శని త్రయోదశి, ఇరవై తొమ్మిది masa shivaratri, ముప్పయో తారీఖు సోమవతి అమావాస్య. కాబట్టి ఈ మన పీఠం ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి శనిదోష నివారణ, గత జన్మ కర్మదోష నివారణ హోమాలు పర్ హెడ్ పదిహేను వందలకు చేయిస్తున్నాం.
మధ్యలో ఆహా
అలాగే సోమవతి అమావాస్య రోజున శత్రు నిర్మూలన, వివాహము, దాంపత్యము, ఆర్థిక సమస్యల నివారణ కోసం కమలాత్మిక, ప్రత్యంగిర, బగల, ధూమవతి హోమాలు చేయించడం పర్ హెడ్ పదిహేను వందలకి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. మధ్యాహ్నం మూడు గంటలకి స్టార్ట్ అవుతుంది, ఒంటి గంట లోపల గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక విశేషం ఏంటనంటే ఆ రోజున అభిషేకం జరిపిన తర్వాత అర్చన కూడా చేస్తాం కదమ్మా. ఆ రోజున masa shivaratri కూడా అయింది కాబట్టి వీలైనంతగా శివ అనుగ్రహం కోసం శివనామ స్మరణ ఆ రోజున చేయాలి.
ఆహా
ఇదంతా కూడా సాయంత్రం ఏడు గంటల లోపల మీరు చేసుకోవచ్చు. ఆ యొక్క పరమేశ్వరునికి అభిషేకం చేసినటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టి మన నైవేద్యంగా మనం స్వీకరించవచ్చు, భక్తులకి పంచవచ్చు. ఇంకా వివిధ ద్రవ్యాలతో కూడా అభిషేకం చేయవచ్చునమ్మా ఆ రోజున.
ఓ, ఏవేవి చేయమంటారు గురుగారు?
ఏ పండ్ల రసాలతో చేయొచ్చు, పంచామృతాలతో చేయొచ్చు, విభూతి కలిపిన నీటితో చేయొచ్చు, చెరుకు రసంతో చేయొచ్చు. అలాగే అర్చనలో కూడా ఎనిమిది రకాల పుష్పాలు అనంటే గన్నేరు పూలు, మల్లె పూలు, చామంతి పూలు, కలువ పూలు, తామర పూలు, తర్వాత మారేడు దళాలు, నందివర్ధనం పూలు, ఇలా ఎనిమిది రకాలైనటువంటి పుష్పాలతో అర్చన చేయవచ్చు అమ్మా.
ఓ వన్ ఎనిమిది.
చేసిన ఆ యొక్క శివానుగ్రహం కలిగిందనంటే ఇక ఆ యొక్క వ్యక్తికి జీవితంలో సమస్యలు అంటూ ఉండవు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు, ప్రతి సమస్య ఉంటుంది, ప్రతి దానికి కూడా శివానుగ్రహం కావాల్సిందే. శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ కార్యక్రమాన్ని మీరు చూడాలన్నా మేం చేయాలన్నా శివ అనుజ్ఞతోనే చేస్తున్నాం. కాబట్టి పైగా ఆ రోజున శివుడు ప్రసన్నుడై ఉంటాడమ్మా. అంటే శివుని యొక్క స్థితి ఏ రోజు అభిషేకం చేయాలని చెప్పి శివుని యొక్క స్థితి ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది.
మాస
అది భవిష్యత్తులో మనం ఒక చక్కటి వీడియో చేద్దాం.
తప్పకుండా ఒక వీడియో చేద్దామండి.
అంతకుముందు ఆ శివ ప్రదక్షిణ గురించి చేశాము.
ఆ
అలాగే శివుడు ఏ స్థితిలో ఉండగా అభిషేకం చేస్తే, పూజ చేస్తే శివుడు ప్రసన్నత తొందరగా కలుగుతుంది అనేటువంటిది కూడా నియమం ఉంది మనకు.
పొందుతాము, తప్పకుండా చేద్దాం గురువు గారు.
ఆ నియమాన్ని కూడా మనం తప్పకుండా చేద్దాము. ఆ విధంగా ఆ రోజున ఆ నియమాన్ని అనుసరించి ఆ రోజున శివుడు ప్రసన్నుడుగా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఈ నియమాన్ని పాటించండి, ఈ అభిషేకాన్ని ఈ విధంగా చేసుకోండి.
ఓ
ప్రతి సమస్యకి పరిష్కారాలు మానవ పరిహారం, దైవ పరిహారం. మానవ పరిహారంగా ఇప్పుడు మీకు చెప్పినవి దేవాలయంలో మీరు చేసుకోగలిగేటివి. దైవ పరిహారంగా పీఠం ఆధ్వర్యంలో శని త్రయోదశి, సోమవతి అమావాస్య రోజున జరిగేటువంటి కార్యక్రమాల్లో నమోదు చేసుకోవచ్చమ్మా.
ఈ విధంగా masa shivaratri డిసెంబర్ ఇరవై తొమ్మిది మూడు రోజులు చక్కగా విశేషమైనవి వచ్చాయి కాబట్టి ఏ రోజు వదలకుండా చక్కగా పూజ చేసుకోవటం గొప్ప విషయం.
అంతేకాకుండా ఆ రోజునమ్మ జ్యేష్ఠ నక్షత్రం ఉంది.
ఆ రోజండి.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం ఉన్నటువంటి ముందు రోజు తర్వాత రోజు ఆ విధంగానే జ్యేష్ఠోత్సవం, జ్యేష్ఠాభిషేకం చేస్తారు విష్ణు భగవానికి.
ఆహా
విష్ణు భగవానికి సంబంధించినటువంటి మాసం మార్గశిర మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఉన్న రోజున masa shivaratri కలిసి రావడం కూడా చాలా విశేషం.
అన్ని విశేషమైన రోజులే ఉన్నాయి అసలు. చాలా చక్కగా వివరించారండి. చక్కటి పరిహారాలు అందరూ చేసుకోదగినవి కూడా. ధన్యవాదాలు గురువుగారు. నమస్తే.